ఒక్క అవకాశం ఇవ్వండి. ఒక్క అవకాశం ఇచ్చి అవినాష్ అనేవారు ఎలా పనిచేస్తున్నారు, ఎలా రెస్పాండ్ అవుతున్నారు. ఈరోజు ఇందాక పెద్దలు సుబ్బారావు గారు చెప్పిన విధంగా మీరు అనేక కాలనీ ప్రాంతాలు, అంటే ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని చెప్పి నేను ఏ రోజు గారు అనుకోలే. ఈరోజు 4వ డివిజన్ లేకపోతే 10వ డివిజన్ అవనండి, పక్కనే 12వ డివిజన్లో స్థానిక శాసనసభ్యులు గారు ఉంటున్న ఆ ప్రాంతంలో అభివృద్ధి కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, వచ్చిన ప్రతిసారి కూడా నేను నాకు ఓటేస్తారనో లేకపోతే నాకు ఓటు వేయాలని చెప్పి నేను ఏ రోజు గారు వాళ్ళని అడగల. లేకపోతే మీరు నాకు ఓటు వేస్తారని చెప్పి మీరు నాకు ప్రామిస్ చేయండి, నేను అప్పుడే పని చేస్తానని చెప్పి నేను ఏ రోజు గారు అడగల. ఒక బాధ్యతగా, ఎందుకంటే ఈ కాలనీ ప్రాంతాలు లేకపోతే ఈ నియోజకవర్గంలో అనేక మంది పెద్దలు ఎవరైతే కాలనీ పెద్దలు వచ్చారో నెహ్రూ గారితో సన్నిహితంగా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక నమ్మకం నా దగ్గరికి వచ్చారు కాబట్టి ఆ నమ్మకం నిలబెట్టుకోవటం కోసం పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఓటేసినా ఓటు వేయకపోయినా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు గారు చేసుకుంటూ ముందుకెళ్తాం గారు జరుగుతుంది.